మాల మహానాడు ఆఫ్ ఇండియా జాతీయ ప్రధాన కార్యదర్శి పసుల యాదగిరి అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. హన్మకొండ పబ్లిక్ గార్డెన్లో మాల మహానాడు ఆఫ్ ఇండియా సభ్యుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా డాక్టర్ పసుల రామ్మూర్తి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 3 పార్లమెంట్ స్థానాలు మాదిగలకు ఇచ్చిన బీజేపీని చిత్తుగా ఓడగొట్టాలని పిలుపునిచ్చారు. మాధవ పార్టీలు బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలకు మద్దతు తెలిపిన మందకృష్ణ మాదిగ, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బహుజన ద్రోహులని మండిపడ్డారు. బీజేపీకి మద్దతు తెలిపి ఇతర పార్టీలకు ఓటు వేయొద్దు అనే అర్హత మందకృష్ణ మాదిగకు లేదు అన్నారు.
పసుల రామ్మూర్తి, మాల మహానాడు ఇండియా జాతీయ అధ్యక్షుడు. ఈరోజు వరంగల్ జిల్లా కేంద్రంలో సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మందకృష్ణ మాదిగ మాలలపై అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదు. ఈరోజు రాజ్యాంగం రద్దు చేస్తానన్న పార్టీతో నువ్వు ఎట్లా కలిసినావని మేము ప్రశ్నిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేయద్దా అనే నైతిక హక్కు నీకు లేదు. భారతదేశంలో బహుజనులకు వ్యతిరేకమైన పార్టీ ఉన్నదంటే బీజేపీ పార్టీ. నువ్వు ఆ బీజేపీ పార్టీతో నీ స్వప్రయోజనాల కోసం పొత్తు కలిసినావు. మాదిగ జాతిని, మాల జాతిని నాశనం చేస్తానికి కంకణం కట్టుకున్నావు. రేపు భవిష్యత్తులో ఓటు రాజకీయాలు లేకుండా చేసే పార్టీకి నువ్వు సపోర్ట్ చేస్తున్నావు. దాన్ని వెనక్కి తీసుకొని బహుజనులు రేపు రాజ్యాధికారం సాధించే దిశగా నువ్వు పనిచేయాలని కోరుకుంటూ, అలాగే బీజేపీలో ఉన్న మాలలు ఒక్కొక్కరుగా అందరూ ఎక్కడ కూడా 3 స్థానాల్లో ఒక్క సీటు కూడా మన మాలలకు ఇవ్వలేదు. కాబట్టి మీరు బయటకు వచ్చి బహిరంగంగా మాలలను గౌరవించే పార్టీలా జైన్ కావాలని కోరుకుంటున్నా. అలాగే బీఆర్ఎస్ పార్టీ కూడా ఈరోజు మాలలకు ఇంకా 2 సీట్లు కూడా మాకే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నా. అలాగే బహుజన రాజ్యాధికారం కోసమైతే పనిచేసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఈరోజు దొరకింద చేరిండు. అది వాస్తవంగా అది మొదటి నుండి ఆయనకున్న కమిట్మెంట్ అదే. కానీ మనం నమ్మి మోసపోయినాం. ఆయన నిజ స్వరూపాన్ని ఈరోజు బయట పెట్టుకున్నాడు. వెంటనే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను దళిత ద్రోహిగా మేము అనదలుచుకున్నాం. ఎందుకంటే బహుజనుల మోసం చేసిపోయిండు. ఆయన నమ్ముకొని చాలామంది బీఎస్పీలో చేరిండు. ఈరోజు మళ్ళీ అందరికీ మాయమాటలు చెప్పి అందరినీ బీఆర్ఎస్లో చేర్చిండు. అది న్యాయం కాదు. బహుజనుల మోసకారితనంతో రాజ్యాంగాన్ని రద్దు చేస్తానన్న పార్టీనే మళ్ళీ నువ్వు ఆశ్రయించినావంటే నీ గుణము, నీ ఐడియాలజీ ఏందో తెలిసిపోయింది. నువ్వు ఖచ్చితంగా బహుజన ద్రోహివి అవుతావు. మందకృష్ణ మాదిగా, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒకటే లైన్లో పోతున్నారు. దయచేసి అర్థం చేసుకొని బహుజనుల కోసం అయితే ఎవరైతే ఏం చేస్తున్నారో వారి కోసం మనం పనిచేద్దాం. రేపు భవిష్యత్తులో రాజ్యాధికారం కానీ రాజ్యాంగాన్ని రక్షించుకోవాలన్నా, అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకుపోవాలన్నా వాళ్ళిద్దరు నమ్ముకుంటే సాధ్యం కాదు. మనము బహుజనుల కోసం పనిచేసే నాయకులు వెంబడి పోదామని కోరుకుంటూ జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.